అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం ములికిపల్లిలో గ్యాస్ లీకేజ్ కలకలం రేపుతోంది. ఆక్వా చెరువుల వద్ద బోరుబావి నుంచి గ్యాస్ ఎగసిపడుతోంది. పదిహేను మీటర్ల మేర పైకి గ్యాస్ ఎగసిపడుతుండటంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. స్థానికుల సమాచారంతో ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం ములికిపల్లి నుంచి విజువల్స్ చూస్తున్న ఒక బోరు బావి నుంచి గ్యాస్ లీక్ అవుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఆక్వా చెరువుల వద్ద బోరు బావి నుంచి గ్యాస్ ఎగసిపడుతోంది. పదిహేను మీటర్ల మేర పైకి గ్యాస్ ఎగసిపడుతుండటంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. స్థానికుల సమాచారంతో ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్ హరీష్. హరీష్, చెప్పండి, ఓఎన్జీసీ పైప్ లైన్లున్న ప్రతి ప్రాంతం మొత్తం కూడా ఇదే సమస్య. ఎప్పుడో అప్పుడు ఇలా గ్యాస్ లీక్ అవడం, స్థానికంగా భయం వ్యక్తం కావడం మనం చూస్తుంటాం. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది? అటు ఫైర్ సిబ్బంది ఏమంటున్నారు హరీష్?
బిందు, రాజోలు మండలంతో పాటు రాజోలు, మల్కీపురం, మామిడికుదురు, సఖినేటిపల్లి ఈ ప్రాంతం అంతా కూడా ఆన్షోర్ లోకి వస్తుంది. ఓఎన్జీసీ కానీ ఇతర ఆయిల్ అండ్ గ్యాస్ వెలికి తీసే కంపెనీలు కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ ఉన్న విషయాన్ని గతంలో ఎప్పుడో గుర్తించారు. దాంతో ఓఎన్జీసీ పెద్ద ఎత్తున అప్పటి నుంచి ఇక్కడ ఎక్స్ప్లోరేషన్ చేపడుతుంది. ఈ ప్రాంతంలో దాదాపు రెండు వందల ఒక బావులు ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఐడెంటిఫై చేసి భవిష్యత్తులో వినియోగించుకోవటానికి ఉంచిన గ్యాస్ బావులు, సీల్ చేసిన గ్యాస్ బావులు కూడా చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో గతంలో కూడా ఎక్కడైనా సరే ఒక ఇరవై ముప్పై అడుగుల వరకు తవ్వినా, ఏ కారణంతో తవ్వినా సరే అక్కడి నుంచి గ్యాస్ బయటకు రావడం చాలా సహజంగా కనిపిస్తుంది. సముద్ర తీర ప్రాంతానికి కూడా చాలా దగ్గరగా ఉన్న ప్రదేశం ఇది. ఈ నేపథ్యంలో సాధారణ బోరు బావులు అయితే దాదాపు ఒక ఇరవై ముప్పై అడుగులు కొన్ని చోట్ల తవ్వినా నీళ్లే వస్తాయి, పెద్దగా గ్యాస్ వచ్చే పరిస్థితి లేదు. కాస్త కిందకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా గ్యాస్ కానీ ఇతరత్ర వాయువులు కానీ వెలువడే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఓఎన్జీసీ సంస్థ కూడా అనేక టెస్టులు కూడా అక్కడ ఈ గతంలో కూడా చేపట్టింది. ఈ నేపథ్యంలో ఆక్వా చెరువులు, విజేంద్ర వర్మ అనే వ్యక్తికి సంబంధించిన ఆక్వా చెరువుల సమీపంలో ఒక బోరు బావి ఉంది. సడన్ గా ఆల్రెడీ ఇప్పటికే బయటకు తీసిన బోరు బావి, ఉపయోగించిన బోరు బావి ఇది. ఆ బోరు బావిలోంచి ఈ సహజ వాయువు ఒక్కసారిగా బయటకు రావడం దాదాపు పదిహేను మీటర్ల మేర ఎగజిమ్ముతుంది. అది సాధారణంగా ఎక్సలరేషన్ ఎక్కడైనా జరిగేటప్పుడు ఇటువంటి గ్యాసులు బయటకు వస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఎక్కడైనా మంట కానీ నిప్పు కానీ తగిలితే వెంటనే ఆ ప్రాంతం అంతా తీవ్ర స్థాయిలో అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఆ ప్రాంతానికి ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి ఆ గ్యాస్ నివృత్తి చేసే ప్రయత్నం చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఓఎన్జీసీ ఫైర్ ఫైటింగ్ టీములు ఉంటాయి. వాళ్ళు వెంటనే ఈ ప్రదేశానికి చేరుకుని ఎప్పటికప్పుడు ఎక్కడ గ్యాస్ కానీ, ఈ సహజ వాయువు కానీ లేదా ఇతరత్ర ఆయిల్ కానీ బయటకు వస్తే వెంటనే కంట్రోల్ చేస్తారు. సాధారణంగా కోనసీమ అంతా కూడా దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల మేర పైప్ లైన్ ఉంటుంది. ఆ కింద నుంచి వెళ్లే పైప్ లైన్ ఎక్కడన్నా దెబ్బతిన్నా లేకపోతే ఇతరత్ర ప్రాబ్లం ఏమైనా ఏర్పడితేనే ఇటువంటి గ్యాస్ బయటకు రావడం జరుగుతుంది. సాధారణంగా అయితే బోర్ బావుల్లో పెద్దగా వచ్చే పరిస్థితి అయితే ఉండదు. కాస్త ఇక్కడ జరిగిన సంఘటన అయితే కాస్త వింతగానే ఉంది. ఎందుకంటే సాధారణ బోరు బావుల్లో రేర్ ఎప్పుడో కానీ రాదు, కానీ ఎక్కువ లోతు తవ్వితే మాత్రం ఖచ్చితంగా గ్యాస్ బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ ప్రాంతానికి ఫైర్ ఇంజిన్ చేరుకుని దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓఎన్జీసీ ఇతర ఆయిల్ ఎక్స్ప్లోరేషన్ కంపెనీల సిబ్బంది కూడా ఉంటారు. కోనసీమ మొత్తం మీద ఎప్పుడు ఏ ప్రమాదం జరిగినా వాళ్ళు వెంటనే వచ్చి దీన్ని అదుపు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం కూడా వారికి అందించడం జరుగుతోంది. బిందు.
Okay Harish, thank you.